Hi friends, welcome back to our channel. Gulf దేశాల్లో శిక్షలు కఠినంగా ఉంటాయి. ప్రపంచంలో ఎక్కువ మరణ శిక్షలు విధించే దేశాల్లో మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఉంటాయి. ముఖ్యంగా ఖతార్ ఈ విషయంలో మరీ కఠినంగా వ్యవహరిస్తుంది. తాజాగా ఈ దేశం భారతదేశానికి చెందిన ఎనిమిది మంది మాజీ ఇండియన్ నేవీ సిబ్బందికి మరణశిక్ష విధించింది. వీరు ఖతార్లో ఏడాది కాలంగా నిర్బంధంలో ఉన్నారు. అయితే భారత ప్రభుత్వం ఈ శిక్షపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. భారత పౌరులను విడుదల చేయించేందుకు అందుబాటులో ఉన్న చట్టపరమైన అవకాశాలను పరిశీలిస్తోంది. ఈ ఎనిమిది మంది గతంలో ఇండియన్ నేవీలో పనిచేశారు. వీరిలో భారత యుద్ధ నౌకలకు నాయకత్వం వహించిన డెకరేటెడ్ ఆఫీసర్లు సైతం ఉన్నారు. వీరు ఖతార్ సాయుధ దళాలకు శిక్షణ, సంబంధిత సేవలను అందించే ప్రైవేటు సంస్థ అయిన Dahra Global Technologies and Consultancy సర్వీస్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ ఎనిమిది మంది వ్యక్తులపై ఖతార్ అధికారులు గూఢచర్యం అభియోగాలు మోపినట్లు హిందుస్థాన్ టైమ్స్ రిపోర్ట్ పేర్కొంది. తర్వాత వీరి బెయిల్ రిక్వెస్ట్లను కోర్టులు అనేకసార్లు తిరస్కరించాయి. దీంతో వీరి నిర్బంధాన్ని ఖతారీ అధికారులు పొడిగించారు. అల్ దహ్రా కంపెనీకి చెందిన ఎనిమిది మంది భారత ఉద్యోగులకు సంబంధించిన కేసులో ఖతార్ ఫస్ట్ ఇన్స్టాన్స్ కోర్టు ఈ రోజు తీర్పు వెలువరించినట్లు ప్రాథమిక సమాచారం అందిందని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. మరణశిక్ష తీర్పుతో తీవ్ర దిగ్భ్రాంతికి గురైనట్టు వెల్లడించింది. వివరణాత్మక తీర్పు కోసం ఎదురు చూస్తున్నామని తెలిపింది. బాధితుల కుటుంబ సభ్యులు, లీగల్ టీంతో టచ్లో ఉన్నాం. వారిని విడుదల చేయించేందుకు అన్ని చట్టపరమైన ఆప్షన్లను అన్వేషిస్తున్నామని విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. Qatar intelligence agency State Security Bureau గతేడాది ఆగస్టు ముప్పైవ తేదీ రాత్రి వీరిని అదుపులోకి తీసుకుంది. సెప్టెంబర్ మధ్యలో భారత రాయబార కార్యాలయానికి అరెస్టుల గురించి తెలిపింది. సెప్టెంబర్ ముప్పైన కుటుంబ సభ్యులతో క్లుప్తంగా టెలిఫోన్లో మాట్లాడడానికి వీరిని అనుమతించారు. వారిని అదుపులోకి తీసుకున్న ఒక నెల తర్వాత అక్టోబర్ మూడున భారత రాయబార కార్యాలయానికి చెందిన ఒక అధికారి బాధితులను కలిసేందుకు అనుమతినిచ్చారు. అప్పటి నుండి కుటుంబ సభ్యులకు వారానికోసారి ఫోన్ కాల్స్ చేసుకునేందుకు వీరికి అనుమతి ఇచ్చారు. అయితే నిర్బంధంలో ఉన్న వారిపై మోపిన పూర్తి అభియోగాలు, సంబంధిత వివరాలను ఖతార్ ప్రతినిధులు, భారత అధికారులు కూడా వెల్లడించలేదు. వీరిని సుదీర్ఘకాలంగా ఏకాంత నిర్బంధంలో ఉంచినట్టు తెలుస్తోంది. ఈ విషయంపై రిపోర్టింగ్ చేసిన ఒక ఇండియన్ జర్నలిస్ట్ అతని భార్యను దేశం విడిచి వెళ్లాల్సిందిగా ఖతార్ ఆదేశించినట్టు తెలియజేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.